రాజాంగ రాజులు దేవాల దేవతలు 6 ఓట్ల 3 ఓట్ల మునులు గరుడ గంధర్వులు కిన్నెర కింపురుషులు సర్కసనందనుడు ఎంత మంది దేవతలు వచ్చినా కానీ ఎల్లమ్మ వంటి ఏ దేవతల వశమైతే లేదు. ఈడికి దగ్గర ఒకవేళ ఇత్తడి కోట పుత్తడి కోట ఉన్నది కంచుకుప్పల కోట. కంచుకుప్పల కోట ఏరవాడు గురుడా అయ్యా. కార్తీక వీర అర్జునుడు కళ్ళ చూసిండు, అసలు సై బాబా ఎల్లమ్మ నన్ను కాదని చెప్పి వేరే వాడు ఎవడు ఏరో వచ్చి నువ్వు పెట్టిన పద్మావతి గెలిచి నిన్ను లగ్నం చేసుకుంటాడు. ఆనాడు ఒకవేళ నీకు పుట్టు ఊసాలు భీమ గడియాలు దండ గడియాలు దావని మొలతాలు పెట్టి నేను ఆనాడే నాకు విడియం పట్టుకున్నా. ఇవాళ నన్ను కాదని వేరే వాడిని వేసుకునేటందుకు స్వయంవరం పెట్టిన వారు రేణుక. ఇప్పుడే ఒకవేళ దండు దసంగాన్ని మంది మార్బలాన్ని ఎమ్మడి పెట్టుకొని కైలాస నగరం ఏరవచ్చు నువ్వు పెట్టిన పద్మావతి లోపల నిన్ను ఓడించి గంతమంది దేవతలు చూస్తూ ఉండగా అంగరంగ వైభవంగా లగ్గం వేసుకుంటున్న కార్తీకుడే 60,000 దండు సైన్యాన్ని మంది మార్బలాన్ని ఎమ్మడి పెట్టుకొని చల్ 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 మన్నారు, చల్ బాదు మల్లారు, దండు ఎల్ల పట్టేరి మంది ఎల్ల పట్టేరి ఒకరి దండు ఎల్ల పట్టేరి మంది ఎల్ల పట్టేరి అని ఒక మేడ గంగ ఒక్క బలవాడి గంగ ఒక్క బలవాడి రాజులు వస్తూ ఉన్నారా. రాజు పోతా ఉంటే రాజు వెలుగురాయే, దేవుడు పోతా ఉంటే దేశం వెలుగురాయే. ఈయన గమ్మరు కట్టీరి ఎగసి మోగ పట్టీరి అద్దురాన గుర్రాము మాటలాడబట్టేనా, మబ్బులాన గుర్రాము మాటలాడుతున్నది. సక్కన ఒక కార్తీక రాజు పోత ఉన్నాడా. ఓరి ఆవిడావిడెళ్ళి రెండు ఆవిడెళ్ళి అడి ఒక ఆమెడ గంగొక్క బలవాడి రవ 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 ఒకవేళ కార్తీక రాజు ఎండికొండ కైలాసం వస్త ఉన్నాడు. ఆ కార్తీకుడు ఎప్పుడైతే కైలాసం ఏరవచ్చుండు, ఈ రెండు దేవతలు నన్ను కాదని చెప్పి ఎల్లమ్మని లగ్గం చేసుకున్నందుకు వచ్చిండ్రు. వీళ్ళ ముంగట నేను కాలి నడకతోటి ఎట్లా పోవాలని చెప్పి దేవతల మీదకి వెళ్ళి 6 గుర్రాల అగ్గిరథము ఆ రథములో రామ రామ దేవతల మీద రథము తోలుకుంటా పోతా ఉంటే 6 కోట్ల 3 కోట్ల మునులు గరుడ గంధర్వులు కిన్నెర కింపురుషులు సూర్యవంశం రాజులు చంద్రవంశం చక్రవర్తులు గడ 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 వనకబట్టిరే.
వచ్చిన వీడి పంచన్న పాపాత్ముడు కుంచన్న కులద్రోహిడు మా ప్రాణం తీసేటట్లున్నాడు అనుకోని ఎక్కడి దేవతలు అక్కడ మారిపోతూ ఉండగా కార్తవీర్యార్జునుడు శంకరుడు జంగమయ్య దగ్గర పోయి, జంగమా పరమేశ్వర, నీ బిడ్డ ఎల్లమ్మ పెట్టినటువంటి పద్మావతి గెలిచి నీ బిడ్డను లగ్నమాడితందుకు సెలవేనా అని చెప్పి ఒకవేళ జంగమయ్య దగ్గర సెలవు తీసుకొని కార్తవీర్యార్జునుడు 7 యోజనాల గరుడ స్తంభము కాడికి వచ్చి కాస మీద కాచ కట్టిండు, హనుమంత కాచ కట్టిండు, దిండు మీద దిండు తీరాప దిండు కట్టినాడు. ఆదేవు దేవి దండమని కార్తీకుడు హరార మాదేవా హరార మాదేవా కార్తీక రాజురా గరడై స్తంభమే ఓరి స్తంభం ఎగరంగా ఏ రీతి ఉన్నది, ఓరి పోయిరాని చెట్లన్నీ పూతలు పట్టేనా, ఓరి కాయరాని చెట్లన్నీ కాదలు పట్టేనా, చేల్ భగవత్ అంటేనే బ్రహ్మాండ మదిరేనా, ఓరి శంకరుడు ఒరిగేనా, ఇక శివుడు ఒరిగేనా, శివానందులు ఒరిగేనే, కైలాసమంతారా ఓరి కథలు కథలంటే ఏ కథలు కథలంటే అయ్య కథలన పట్టేనా, రవ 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 కార్తీకులు గరుడ స్తంభం ఎగరబట్టను రామా. 7 యోజనాలకు 5 యోజనాలకి 2, ఇంకా 2 యోజనాలు అయితే గరుడ స్తంభం మీద ఉన్న గంట కొడుతాడు ఎల్లమ్మ లగ్గం చేసుకుంటాడు. ఏడంత్రాల మాల మీద ఉన్నది దేవి ఎల్లమ్మో. ఏమిరా ఒకవేళ వీడు పంచన్న బాబాత్ముడు కుంచన్న కులద్రోహుడు వీడు గెలిచినంటే నన్ను లగ్గం చేసుకుంటే రాక్షసులకు ఆడివిల్లనిచ్చిన వాళ్ళు ఇద్దరు, మేము దేవతలకు చిన్న వాళ్ళమైతే రాక్షసులు పెద్దవాళ్ళు అయిపోతారని చెప్పి వైకుంఠములో ఉన్నటువంటి శ్రీమన్నారాయణమూర్తిని అది చేసినప్పుడు శ్రీమన్నారాయణమూర్తి కళ్ళ చూసిండు. చేతిలో ఉన్నటువంటి శంకు పట్టి బొమ్మల శంకునాథ మొదలుపెట్టినప్పుడు విష్ణుమూర్తి దోలించిన శంకునాదం వచ్చి కార్తీకుని శివలవర్ధములమ్మో. కార్తవీర్యార్జునుడు 1000 సింహాల బలము క్షీణించకపోయి ధరణి మీద పడ్డాడు. రమా రమా ధరణి మీద పడ్డాడు రమా రమా. కార్తవీర్యార్జునుడు ధరణి మీద పడ్డప్పుడు నెత్తిన ఉన్న దశనామాల కిరీటం పక్కన వలిగి చెక్కున ఎదిరిపోతున్నది. ఏడంతరాల మాల మీదగా మాల మీద ఉన్నది.
ఏడంతరాల మాల మీద ఉన్నది ఎల్లమ్మ. పళ్ళు తెరిసి ఎల్లమ్మ పక్కు పక్కున నవ్వబట్టే. కార్తీకుడు ఎప్పుడైతే ధరణి మీద పడ్డాడో కార్తవీర్యార్జునుడు చూసి అమ్మవారి ఎల్లమ్మ కిలకిల కిలకిల నవ్వబట్టే ఎల్లమ్మ. ఎల్లమ్మ నవ్వుతూ ఉంటే కార్తీకుడు కళ్ళ చూసి ఇంతమంది దేవతలు నేను కింద పడితే నన్ను చూసి గడగడ గడగడ వణుకుతుంటే ఏడంతరాల మాల మీద ఉండి అడ్డబట్ట కట్టిన ఆడిదానికి నన్ను చూసి నవ్వుతున్నవే. ఇంతమంది రాజులలో ఎవడు ఏరవచ్చు, నువ్వు పెట్టిన పద్ధతి గెలిచి నిన్ను లగ్గం ఎవడు చేసుకుంటాడో? ఒకవేళ లగ్గమైతే నాగవెల్లికి వస్తున్నా, నాగవెల్లి ఎత్తగొడతా, నాగవెల్లి జరిగితే 16 పండగ వచ్చి 16 పండుగ ఎత్తగొడుతున్నా. 16 పండుగ జరిగితే మిమ్మల్ని ఒక కంచాన్ని ఒక్క మంచాన వండనీయనని చెరుకు పందెం కట్టమంటే రాజు రామ రామ. ఆడికెళ్ళి ఒకవేళ తీసుకొచ్చిన దండను మొత్తం వెనుక మళ్ళీ కంచుగుబ్బల కోటకెళ్ళిపాయే. ఇక్కడ వీళ్ళ మర్యాద ఇట్లా ఉండంగా జలాదురి పట్టమేలవాడు గౌతుడు, గౌతుని భార్య ఆల్యదేవి, వాళ్ళ గర్భాన సప్తమాములు అంటే ఏడుగురు కొడుకులు. అందులో నీలాముని, పాలాముని, గంగమాముని, గౌతమాముని, అరిష్టమాముని, మార్కొండమాముని, అందరికంటే పెద్దవాడు జమదగ్ని గురుదేవుడు. అలనాడు ఒకవేళ గౌతునికి మరి పిల్లలు పుట్ట ముందుకు రాజ్యం ఉన్నది, పిల్లలు పుట్టినాక రాజ్యం లేదు. తిందామంటే తిండి కరువైతుంది, కడదామంటే బట్ట, ఉండేందుకు ఇల్లు కరువైపాయే. ఆ గౌతుడు ఎట్లా చేయాలి భగవంతా, లేనోడు లేకేడిస్తే ఉన్నోనికి నాకు ఏడుగురు సంతానం ఇచ్చినావు. ఇవాళ పిల్లలు ఇచ్చిన దేవుడు అన్నం ఎందుకు ఏడో, ఇప్పుడే కైలాసం వెళ్ళిపోయి శంకరునికి మొరగ పెట్టుకుంటాను అనుకోని ఆ గౌతుడు ఒకవేళ ఎడమన ఎండు జోల కట్టిండు, కూడిన బంగారు జోల కట్టుకొని అయ్యో రామ దైవమాయ దైవమాయ తెలివాదాయే, వద్దులైనా ఎల్లాంటినా ఇక మద్దులైనా తాను దాటుతున్నాడు. కాలకర్మ ఎవరి వశము ఎవరి వశము తెలివాదాయే. గౌతుడు అడవిన పోత ఉంటే పరణి కార్తీ ఎండలు బండలు వలగి రోని కార్తీ ఎండలు రోకళ్ళు వలగబట్టెరా.
కైలాసము దారి కూడా తాను పట్టినాడా. కార్తవీర్యార్జునుడు ఎప్పుడైతే కైలాసము దారి పట్టుకొని మరి అటువంటి వస్తా ఉంటే శంకరుడు చూసిండు, ఎవరో భక్తుడు ఏర వస్తున్నాడు, వచ్చిన భక్తునికి దానం పెడతాననుకోని ఆ శంకరుడు జంగమయ్య కచ్చీరు మొత్తం దోలాడిన గాని ఆ గౌతునికి దానం పెడదామంటే ఏం దొరుకుతలేదట. అందుకే అంటారుగా బోలు, మరి ఎంత దిష్ట దేవుంటే ఏ పని ముంగలబడదన్నట్లుగా ఈ అష్టదరిద్రుడు గౌతుడు ఆ కైలాసం పోతే శంకరుడు కూడా ఏమి దానం పెడదామంటే దొరుకుతలేదు. ఆ శంకరుడు ఏమంటాడు, కొడకా గౌతరాజా, ఇది మగవాడు ఏలటి మోయిన కచ్చీరున్నది, ఈ కచ్చీరు మీద నీకు దానం పెడదామంటే ఏమి లేదు, పంచాయతీ పార్వతీదేవి ఉన్నది, పార్వతీదేవి కాడికి పోతే నీకు దగ్గర దానం పెడుతుంది అన్నప్పుడు ఆడికెళ్ళి ఒకవేళ గౌతుడు కలకల కలకల కన్నీరు తీసుకుంటూ పార్వతమ్మ కాడికి వచ్చి, అమ్మా భవతి భిక్షాందేవి మాత అన్నపూర్ణేశ్వరి భవానీ భక్త చింతామణి చెప్పి పరిపరి విధముల పార్వతమ్మని వేడుకున్నప్పుడే ఆ పార్వతీదేవి కూడా దానం పెడదామంటే ఏమి దొరుకుతలేదట. పార్వతమ్మ కళ్ళ చూసి ఏమంటది, వచ్చిన వాడిని కొట్టి చేతులు ఎట్లా తోలియాలే. ఆనాటి కాలం లోపల పార్వతమ్మ స్నానం చేస్తూ ఉంటే మెడల ఉన్నటువంటి సృష్టి ముఖ్యాలు దండదైపోయి ఏనుగుల పడ్డదాట. ఆ ముత్యాలే ఒకవేళ మానడు కొర్రలయ్యి ఆ కొర్ర చేను మొలిసింది అక్కడ. అమ్మవారు పార్వతమ్మ కొర్రలు ఒకవేళ గోట తెంపింది, అరిచేత నలిసింది, మంగళ పెంక పెట్టి పెంక మీద ఎచ్చి పచ్చి ఏంచి ఆ గౌతునికి దానం పెట్టేటి వరకల్లా గౌతుడు ఒకవేళ అమ్మా నీ చేతి దానం గింతే బరకతున్నట్లున్నది అనుకోని ఆ కొర్రలు తీసుకొని భూలోక నగరం వస్తామన్నాడు గౌతుడే. గౌతుడు భూలోక నగరం వచ్చి ఏమంటే ఆలోచన వస్తున్నది, మానడి కొర్రలు బుక్కితే ఒక్క పూట భోజనం అవుతుంది, మానడు మట్ల మానడు వస్తాయి, ఇంటికి పుట్టెడు వస్తాయి, ఈ కొర్రలు నేను తింటే ఒక పూట భోజనం భూమి మీద 6 నెలలుగా అసమైతున్నది. అందుకే అంటారు నాశన కాలానికి నానా చింత, దుర్యోధన కాలానికి దుర్బుద్ధి అంటారు. వీడు తెచ్చిన కొర్రలు ఏంచిన కొర్రలు అని తెలవక భూమి నలుపుతారు అనుకోని 7 ఎకరాల రాగడి భూమి సిద్ధం చేసి ఆ రాగట్ల ఒకవేళ కొర్రలు అలికినప్పుడు ఎంచిన కొర్రలు కాబట్టి ఎన్ని రోజులైనా మొలకలు మొలుస్తలేవు. నట్టనడి రేగట్ట ఆ గౌతుడు కూర్చొని కలకల కలకల కన్నీరు తీస్తూ ఉంటే శంకరునికి సుతుముట్టింది. శంకరుడి కళ్ళ చూసి ఏంచిన కొర్రలు అని తెలవక కొడుక అడవి లోపల పోసిన ఆగమైపోయినవురా అనుకోని ఒకవేళ శంకరుడు మళ్ళీ వచ్చి మంచి కొర్రలతోటి ఏనాడు ఆ భూమి మీద అలికిండో కొర్ర చేను మొల్లు ముల్లోల మొలకోల మొరకు మొలక ఏర్పడ్డదాట.
గౌతుడు కళ్ళు తెరిచి చూసేటి వరకల్లా మొలకలు వచ్చినాయి. ఈ మొలకల మీద ఏదన్నా పసులు పడుతుండొచ్చు, పక్షులు వస్తూ ఉండొచ్చు, చేను ఖరాబు చేస్తున్నా అని చెప్పి నాలుగు దిక్కుల కంచె పెట్టిండు. మరి నట్టనాడు చేను లోపల ఒక మంచె పెట్టుకున్నాడట. ఏ పక్షులు రాకుండా ఏ జీవాలు రాకుండా ఒకవేళ కావలి కంటికి కావలి కాస్తా ఉన్నాడు. ఆ గౌతునికి ఒకవేళ ఏమంటే దుర్బుద్ధి వస్తూ ఉన్నది, ఏమిరా మరి ఈ చేను లోపల ఏమన్నా నరుని కన్ను పడవచ్చు, మరి అటువంటి ఏదన్నా దేవుళ్ళ కన్ను పడవచ్చు అని చెప్పి ఒకవేళ కుమ్మరింటికి పోయిండు, కొత్త కుండ తెచ్చిండు. 3 రాళ్లతోటి ఒక గుడి కట్టి గుడి లోపల కుమ్మరి కొత్త కుండనే ఏనాడు ఒకవేళ నట్ట నడిసేను లోపల మైసమ్మంట మైసమ్మను నిలిపిండు. రామా రామా. నట్ట నడిసేను లోపల కొత్త కుండ తెచ్చి మైసమ్మంట నిలపబట్టరా. అమ్మా మైసమ్మ, నా ఈ కొర్రసేను మంచిగా వండినట్లయితే నీకు కోరిన ఆహారం పెడుతున్నానని చెప్పి ఏనాడు మైసమ్మకు మొక్కులు మొక్కి ముడుపులు కట్టిండట. మైసమ్మ కరుణా కటాక్షము దయా దాక్షిణ్యం వల్ల ఏనాడు ఒకవేళ కొర్రసేను పెరిగింది, కొండ కొరిగింది, పంట వండి పల్లాట పొరిగిందాట. ఆ గౌతుడు ఏమనుకుంటాడు, తెల్లవారితే చేను కోసుకోవాలి, చేను కోసుకుంటున్నాడు చెప్పి ఆ మంచం మీద ఆనాడు రాత్రి నిద్రపోయిండట. నిద్రపోయినప్పుడు గుల్లె ఉన్న మైసమ్మ కళ్ళ చూసింది, ఒరవరే కొడుక, నాకు మొక్కిన మొక్కులేమాయ, నాకు నోములు నోములేమైపోయిరా, నీ పంట వండితే నాకు కోరిన హారం పెడుతున్నావు కొడుక, ఇవాళ పంట వండినాక పొద్దుగాల పోయి కూలోళ్ళు తీసుకొచ్చుకొని చేను కోపించుకుందాం అనుకుంటున్నావు అనుకోని ఒకవేళ అద్దమ్మ రాత్రి పసిపిల్లగాడు పాలారగించని అల్ల గాంధారి గాంధారి మరి అటువంటి బసవదేవుడు సొప్పకట్టే కొరకని అల్ల యాసకాంత గాజులు గల్లుమనని అల్ల ఓరి గుల్లె ఉన్న దేవత, గుల్లె ఉన్న మైసమ్మ, గల్ల గల్ల దేవత గజ్జలు లాగుదొడిగిన రక్తపట్ట తీసినే ముఖం మీద వేసుకొని 20 గజాలదే గజ్జలు లాగుదొడిగిన గల్ల గల్ల మైసమ్మ, గల్ల గల్ల మైసమ్మ. గౌతుడు కూసున్నరా మంచకాడికొచ్చనా, మంచకాడికొచ్చనే ఆ ఎడమ చేయి పట్టినాది, ఎడమ చేయి పట్టినా లేపి కూసుండబెట్టి ఆర్సి దెబ్బ కొట్టినే పెడ బొబ్బ లేపినాది, ఆర్సి దెబ్బ కొట్టి పెడ బొబ్బ లేపింది. ఒరే గౌతుడా, ఏమనుకుంటున్నావు మరి అటువంటి నీ చేను కోసుకొని ఎట్లా బతుకుదాం అనుకుంటున్నావురా? నన్ను గుల్లెదోలినాడు పంట పండితే నాకు కోరిన ఆహారం పెడతానన్నావు కొడుక, నా నువ్వు మొక్కిన మొక్కులేమాయ కట్టిన ముడుపులేమాయని చెప్పింది. ఆ సమయం లోపల గౌతుడు ఏమంటాడు, అమ్మా ఒకవేళ నీకు ఏమి కావాలని కోరుకోమన్నాడట.
ఈ గౌతుడు తన మధ్యలో ఏమనుకుంటాడు, మైసమ్మ కోరు కోరుమంటే ఏం కోరుతుందో, గొర్రెను కోరుతుందేమో, మేకను కోరుతుందేమో, కాకపోతే ఒక దున్నపోతును కోరుకుంటుండొచ్చు. ఏమి కోరుకుంటావో కోరుకోమంటే అమ్మవారు మైసమ్మ కళ్ళు చూసింది, కొడుక ఇవాళ మోకాళ్ళమంటే అన్నం చూసి మరి ముందట కళ్ళు చూసి అహంకార పడుతున్నావురా, లేనాడు లేకేడ్చిన ఉన్ననాడు ఉండేడుస్తావు కొడుక, ధనగర్వం దండగల వాయాల మదగర్వం మాటలు పడాలని చెప్పి అమ్మవారు మైసమ్మ కళ్ళ చూసింది, కొడుక నాకు వారం పెట్టాలంటే గొర్రె కాదు, మేక కాదు, ఒక దున్నపోతు, ఒక బర్రె కాదురా. నిండు పున్నమి నాడు పుట్టిండ్రు, ఒక్క తల్లి పిల్లలు కావచ్చు, ఏడుగురు మనుషులు ఏకటి మనుషులు అంటే తొలసూరు గర్భవతులు తీసుకొచ్చి నీ చేను మీద బలిపోయామంటాది రామా రామా. ఏడుగురు తొలసూరు గర్భవతులు తీసుకొచ్చి నీ చేను మీద కోసి బలి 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 అల్లాలి కొడుకు. గౌతుడు గుండెలు గుబిళ్ళు అంటున్నాయమ్మో అమ్మా. మైసమ్మ నీ కడుపు తల్లి ఉండ కోరు కోరు అంటే ఏమి కోరిక కోరినావమ్మో అమ్మా. అందరూ నేను కన్నట్టు కనొచ్చు, అందరూ నేను పెంచుకున్నట్టు పెంచుకోవచ్చు, ఎవరి పిల్లలు తీసుకొచ్చి ఎవరి కడుపు భంగపుచ్చాలి నీకు అని చెప్పి ఒకవేళ గౌతుడు ఆలోచన చేస్తూ ఉంటే వీరి భక్తి విశ్వాసం చూస్తుంటే గుల్లె ఉన్న మైసమ్మ పిడికడు యాపాకు పిడికడు బండారు బట్టి జలదూరి బట్ట మీద కొట్టిందట. కొట్టడి వరకల్లా గుల్లె మరి అటువంటి ఆ ఊరి లోపల కోమటింటి కొందులు, బాబనింటి మందులు, బాల్యవారి పిల్లలు తొలుసూరు గర్భవతులు ఏడుగురు ఒక్క దగ్గరికి ఒక అమ్మ కట్టెలకు పోదాం, ఒక అమ్మ పుట్టుకూరకు, ఒక అమ్మ దోసకాయలకు ఏదో అడవిలోకి వెళ్ళిపోదామని చెప్పి ఏడుగురు ఏకడి మనుషులు మనిషికి ఒక ఎల్తగుళ్ళ చేత పట్టుకొని గుండ గుండ బాబాలు గుల్ల మామిడోలే, గున్న గున్న బాబాలు గున్న మామిడోలే, ఈ అప్పుడు సెట్టి పొద్దులే పొన్న మూల బద్దోలే, ఇయ బాబలెల్లిరమ్మో సేనలెల్లిరమ్మా, ఇయ మంకేన పూజాయ మగవలైన వెళ్ళి, ఇయ కుంకుమ పూజాయ కుందరాపు కొమ్మాలు, 7 మంది బాబాలు బాబాలు వస్తూ ఉన్నారా. గౌతుడు ఉండేటి మచ్చకాడికి వచ్చిరి. గౌతుని కొర్ర చేను కాడికి వచ్చే వరకల్లా పసిపిల్లగాళ్ళ వంట పెట్టినట్టు దోసకాయలు కనబడుతున్నాయి. వీళ్ళు తొలసూరు గర్భవతులు కాబట్టి ఆ దోసకాయలు చూసే వరకల్లా వీళ్ళకు ఒక బుద్ధి పుడుతున్నది. మధ్యకాడి ఏరవచ్చిర్రు. మధ్య మీద ఉన్న తాత, మేము గర్భవతులం అయ్యా, నీ కడుపులో పుట్టిన పిల్లల లెక్క నీ తోడ పుట్టిన చెల్లెల లెక్క ఉన్నావు, మరి ఆ దోసకాయ తెంపేస్తే మేము మనిషికొక పచ్చ కోసుకొని తింటామన్నారు.
గౌతుడు తన మధ్యలో ఏమనుకుంటాడు, ఆహా మైసమ్మ కోరింది కంతే ఉన్నది, ఈ ఏడుగురు మహుమామల్లు వచ్చింది కంతే ఉన్నది, వీళ్ళనే ఈ చేను మీద ఆరం పెడతానని చెప్పి తలవారు చేత పట్టిండు. అమ్మా నీకేమి కావాలా, దోసకాయ కావాలా? మీరు ఈ ఏడుగురు ఒక్క దగ్గర తెంపుకుంటే చేనంత మొక్కిపోయినట్టయితే నాలుగురు నాలుగు దిక్కుల తెంపుకొని మిగిలిన వాళ్ళు పోయి నడిచేను లోపల తెంపుకోమన్నాడట. నలుగురిని నాలుగు దిక్కు వంగబెట్టి కరకర కరకర గొంతులు పోయబట్టే గౌతుడే. పారేటి రక్తం బలిదల్లుతున్నాడు, పోయేటి రక్తం పొలిదల్ల పట్టిరా. ఎప్పుడైతే ఒకవేళ బలి పొలి చేసిండి, ఇక ఊళ్ళో పోతున్న కూలోళ్ళు తీసుకొచ్చి చేను కోసుకుందామన్న సమయం లోపల పడుసు ప్రాణాలాయ రాలేక బాణాలు రంగు చేస్తున్నాయి, పోలేక బాణాలు పొరలాడుతున్నాయి. అమ్మో ఏడు పాపాలు రెండు లెక్క కాళ్ళకు పట్టుకుంటున్నాయి, గౌతుని ముంగడికి ఓనిస్తలేవు దైవమా. గౌతుని గుండెలకు వెళ్ళి వల్ల ఏం చేయాలి భగవంతా అని చెప్పి కుమ్మరింటికి పోయిండు. ఏడు కొత్త బాండవలు తీసుకొచ్చిండు. ఆ పాపాలు ఒకవేళ బాండవలల్లో పోసి, అమ్మలారా ఏనాటికైనా ఈ పాపం పరిహారణ చేసుకొచ్చే బాధ్యత నాదున్నదని చెప్పి మీరు ఇక్కడ ఉంటున్నారని చెప్పి మచ్చకొమ్ము కట్టేసిండట. తల్లులనైతే కుండల్లో నింపిండు, కానీ గర్భం లోపల ఉన్న పిల్లలు ఏమంటే, నాయనా ఒకవేళ మాకు అన్యం తెలియదు, పుణ్యం తెలియదు, మేము గర్భం లోపల ఉన్న పిండాలము, మా ప్రాణం తీసిన మాకేమైనా దీవెనార్థి పెట్టమన్నారట. అన్నప్పుడు ఒకవేళ కల్లా కలియుగం మీద ఒకవేళ మరి అటువంటి తొలసూరు గర్భవతులు అమ్మగారింటికి వెళ్ళి అత్తగారింటికి, అత్తగారింటికి వెళ్ళి అమ్మగారింటికి తిరుగుతుంటారు. 3 నెలల సందుల్నే కానీ ఏ నెలల సందుల్నే కానీ గర్భంతో ఉన్న ఆడిది అమ్మగారింటికి వెళ్ళి అత్తగారింటికి పోతుంటే మీరు 7 బాలగ్రహాలు కావాలి. 7 బాలగ్రహాలు గర్భం లోపల జ్వరమడి పిండాన్ని భంగవల్ల వేయాలి. రమా రమా. 7 బాలగ్రహాలు గర్భం లోపల జ్వరమడి ఆ పిల్లల భంగం చేయాలి మీరే. ఆ విధంగా గౌతుడు 7 పాపాలు చేసిండు. చేను కోసి మరి అటువంటి ఆరుగురు కొడుకుల పెళ్లిళ్ళు చేసిండు. పెద్దవాడు జమదగ్ని, నాయన నాకు లగ్గం ఎందుకు చేస్తలేవన్నప్పుడు నేను చేసిన పాపాలకి ఇవి అని చెప్పి జరిగిన కథంతా ఆ యొక్క గౌతునికి చెప్పి జమదగ్నికి చెప్పిండట. చెప్పినప్పుడు జమదగ్ని పాపాలు పరిహారణ కంటే తిరుగుకుంటా తిరుగుకుంటా కైలాసం చేరవచ్చు. ఎల్లమ్మ వెంట స్వయంవరం లోపల గెలిచినప్పుడు సాదేవుడు దాగలయ్యండు, మా దేవుడు మంగళయ్య, బ్రహ్మదేవుడు బ్రాహ్మణయ్యి.